హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీకాకుళం జిల్లా డి మత్స్యలేశం గ్రామానికి చెందిన కొందరు మత్స్యకారులు గతంలో సముద్రంలో చేపల వేటకు వెళ్ళి పాకిస్తాన్ కోస్ట్ గార్డుకి చిక్కి జైలు శిక్ష అనుభవించారు. ప్రభుత్వాల చొరవతో కొన్ని నెలల తర్వాత ఇండియాకి తిరిగి వచ్చారు. ఈ ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని ఈ thandel సినిమా కూడా తీశారు. thandel అంటే ఒక లీడర్, మిగతా జాలరులు అందరూ తండేల్ను అనుసరిస్తారు. ఎంత ఎక్కువ చేపలు పడితే అంత పేరు వస్తుందని రామారావు చెప్పారు. వేటకు వెళ్లే ముందు రామారావు తన భార్యతో ఇదే లాస్ట్ ట్రిప్ అని తన భార్యకు చెప్పి అప్పుడు ఆమె ఏడు నెలల గర్భవతిగా ఉందన్నారు. ఇరవై తొమ్మిది రోజులు సముద్రంలో వేట బాగానే సాగింది. కానీ వెనక్కి తిరిగి రావాలని అనుకుంటున్నప్పుడు అనుకోకుండా పాకిస్తాన్ సముద్ర జలాల్లోకి ప్రవేశించడంతో గుండె జారిపోయినంత పనైందని, పాకిస్తాన్ కోస్ట్ గార్డ్కి చిక్కి జైలుకు వెళ్ళినప్పుడు చాలా ఏడుపు వచ్చిందని, భయంతో బతికామని ఆనాటి ఘటనను రామారావు గుర్తు చేసుకున్నారు. అప్పుడు ఎంతైతే బాధపడ్డామో ఇప్పుడు తమ జీవితాలను సినిమాగా తీసినందుకు అంతే హ్యాపీగా ఉందని Ramarao Thandel movie pre release ఈవెంట్లో చెప్పుకొచ్చారు. దీనికి కారణమైన రచయిత కార్తిక్కి, డైరెక్టర్ చందు మొండేటి గారికి, హీరో naga chaitanya, నిర్మాత అల్లు అరవింద్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. మత్స్యకారులు పడే కష్టాలు, బాధలు ఈ సినిమాలో చూపించడం వల్ల తమ గురించి గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెలుస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. ధైర్యంగా పోరాడాం కాబట్టే పాకిస్తాన్ జైలు నుంచి కూడా వీళ్ళంతా బయటకు వచ్చారని రామారావు సతీమణి చెప్పారు. పాకిస్తాన్ పేరు వింటేనే భయం వేస్తుంది. అలాంటిది తమ కుటుంబ సభ్యులు కరాచీ జైల్లో ఉన్నారని తెలిసి షాక్కి గురయ్యామన్నారు. రామారావు కుమార్తె బుజ్జి తల్లి పేరునే సినిమాలో సాయి పల్లవి పాత్రకు పెట్టినట్లు తెలుస్తోంది. కరాచీ జైలులో బందీలుగా ఉన్న మత్స్యకారులను విడిపించడానికి అప్పటి విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ కూడా చాలా కృషి చేశారు. స్వగ్రామానికి తిరిగి వచ్చిన తర్వాత అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తలా ఐదు లక్షలు ఇచ్చి ఆదుకున్నారు. తమని బయటకు తీసుకురావడానికి చొరవ తీసుకున్న జగన్ని స్వయంగా కలిసి కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. ఇప్పుడు thandel సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో real life thandel రామారావు మాట్లాడడంతో ఆ ఫోటోలన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇకపోతే రియల్గా జరిగిన సంఘటనలకు దేశభక్తి అంశాలతో పాటు ప్రేమ కథను జోడించి thandel చిత్రాన్ని తీర్చిదిద్దారు.
దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూర్చగా శ్యామ్ దత్ సినిమాటోగ్రఫీ నిర్వహించారు. గీతా ఆర్ట్స్ బ్యానర్లో బన్నీవాసు దాదాపు తొంభై కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ఇప్పటికే చిత్రం విడుదలై మంచి కలెక్షన్లతో ముందుకు దూసుకువెళ్తుంది.